Welcome to our channel. ఈరోజు మనము సంవత్సరం అంతా నిల్వ ఉండేలా మామిడికాయ పచ్చడిని ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం రండి. దీనికోసం ముందుగా ఉప్పు, కారం, ఆవాలు ఈ మూడింటిని కొంచెం సేపు ఎండలో పెట్టుకున్నాను. ఇది కల్లుప్పేనండి. అవి ఎండేలోగా ఇక్కడ పల్లి ఆయిల్ని నేను కొద్దిగా వేడి చేసి వేస్తాను. దానికి ఉన్న పచ్చివాసన పోయిందాకా వేడి చేసి ఇక స్టవ్ కంప్లీట్గా ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే దీనిలోకి కొన్ని మెంతులు, కొద్దిగా జీలకర్ర వేసుకుంటే ఆయిల్ కొన్న వేడికి అవి రెండు ఫ్రై అవుతాయి. ఇక ఈ బాండీని స్టవ్ మీద నుంచి తీసేసి ఈ ఆయిల్ని కంప్లీట్గా చల్లారనిచ్చుకోవాలి. ఇక తర్వాత ప్రాసెస్ కోసం ఆవాలను మనం కొంచెంసేపు ఎండలో పెట్టాం కదా, వీటిని లైట్గా ఫ్రై చేసుకొని ఈ ఆవాలను మనము మిక్సీ పట్టుకోవాలి. ఆవపొడి ఎక్కువగా వేసుకుంటే మామిడికాయ పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. మిక్సీ జార్కి ఎక్కడా తడేం లేకుండా చూసుకొని ఈ ఆవాలు మొత్తం వేసేసుకొని ఆవపొడి మెత్తగా రావాలి, ఎక్కడ బరక అనేది తగలకూడదు అనుకుంటే ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా జల్లించుకుంటే మనకు పచ్చడిలో ఈ బరక అనేది తగలకుండా మెత్తగా ఉంటుంది. ఇంకొకసారి వచ్చినటువంటి ఆ బరకను కూడా మళ్ళీ మిక్సీ పట్టి మళ్ళీ ఈ విధంగా జల్లించుకుంటే మనకు మెత్తటి ఆవపొడి పచ్చడి కోసం రెడీ అవుతుంది. ఇక దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని మనం కల్లుప్పు తీసుకున్నాం కదా, అదే ఆవు పొడి వేసుకున్న మిక్సీ జార్లో ఈ ఉప్పును కూడా కావాలంటే మిక్సీ పట్టేసుకోండి. ఇక మామిడికాయలు నేను బయట నుంచే కొట్టించుకొచ్చాను కాబట్టి ఇక దీనికి పైన ఉండే జీడీలు, అలాగే ఈ టెంక మీద ఈ లేయర్ ఒకటి ఫామ్ అవుతుంది కదా, ఆ లేయర్ని కూడా తీసేసుకొని ఈ మామిడికాయల మొత్తాన్ని క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక ముందు రోజే ఎన్నైతే వెల్లుల్లి కావాలో ఆ వెల్లుల్లికి పైన పొట్టు తీసేసి ఉంచుకొని ఇక్కడ నేను సగం వెల్లుల్లి రెబ్బలను ఇలా కచ్చాపచ్చాగా దంచుతానండి. ఇలా దంచడం వల్ల వెల్లుల్లి స్మెల్ అనేది బాగా వస్తుంది. మామిడికాయ ముక్కలను ఒక గిన్నెతో కనుక మీరు కొలుచుకొని అదే గిన్నెతో ఉప్పు కారం వేసుకుంటే మనకు ఈ ఉప్పు కారం కొలుచుకోవటం ఈజీ అవుతుంది. కేజీల కొలతలు తెలియదు అనుకునేటువంటి వాళ్ళు ఈజీగా ఈ విధంగా ఒక గిన్నెతో కొలుచుకోండి. 4 కప్పులకి ఒక కప్పు ఉప్పు కారము, ఆవు పొడి కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఈ మెజర్మెంట్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ ఈ గిన్నెతోటి నాకు 4 గిన్నెల వరకు ముక్కలైనవి. ఇక ఉప్పు కారం కలుపుకోవటానికి ఆ ముక్కలున్న దానిలోకి డైరెక్ట్గా వేసుకోకుండా ముందుగా ఏ ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో అవన్నీ ఒక వెడల్పుగా ఉండేటువంటి ప్లేట్లో ఈ విధంగా కలుపుకోండి. ముప్పావు కప్పు వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ముందుగానే సాల్ట్ ఎక్కువ వేయొద్దండి, తర్వాత మళ్ళీ ఎక్కువైతే మనం తీయలేం కాబట్టి ముందే సాల్ట్ని కొంచెం తగ్గించి వేసుకోండి. మేము కారం పట్టించేటప్పుడు కారంలో కూడా కొద్దిగా సాల్ట్ వేస్తాను కాబట్టి సాల్ట్ని కొంచెం తగ్గించి వేసుకున్న తర్వాత ఫుల్ గిన్నె మాత్రం కారం వేసేసి హాఫ్ కప్పు వరకు ఆవు పొడి వేస్తున్నాను. ఇంకొంచెం ఎక్కువ కావాలన్నా సరే వేసుకోవచ్చండి. ఇక్కడ పసుపును కూడా ఒక 2 స్పూన్స్ వేస్తే పచ్చడి బాగుంటుంది. ఆయిల్లో కూడా కొన్ని మెంతులు వేసాం కదా, ఇంకా దీనిలో కూడా కొంచెం ఫ్రై చేసి పొడి కొట్టిన మెంతు పొడి ఆల్రెడీ ఉన్నది, దాన్ని ఒక స్పూన్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇక లాస్ట్గా కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు కొన్ని, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలను డైరెక్ట్గా వేసేస్తున్నాము. ఇలా ముందుగా ఉప్పు కారం కనుక కలిపేసుకున్న తర్వాత మనం మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటే ఈ ముక్కలకు ఉప్పు కారం అంతా కరెక్ట్గా పడుతుందండి. ఇలా ముందు ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత దీనిలో ఒక మామిడికాయ ముక్కలు యాడ్ చేస్తే మనకు పచ్చడి కలుపుకోవటం ఈజీ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి ఈ మామిడికాయ ముక్కలన్నీ యాడ్ చేసేసేయి. ఇక ఈ ముక్కలన్నిటికీ ఉప్పు కారం పట్టేలాగా ఇంకొకసారి కింద నుంచి మొత్తం ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఆయిల్ కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే ఈ ముక్కల్లో వేయండి. కావాలంటే ఈ బాండీని ఫ్యాన్ కింద పెట్టేసుకొని ఆరబెట్టేసుకున్న తర్వాత ఇక దీనిలోకి వేసుకొని ఇక ఈ ముక్కలకు ఆయిల్ కూడా పట్టేలాగా మొత్తం ఇంకొకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేటప్పుడు మనకు ఫస్ట్ ఆయిల్ సరిపోనట్టు ఉంటుంది, కానీ తర్వాత మనకు ఆయిల్ రిలీజ్ అవుతుందండి. అలాగే ఇప్పుడే గ్రేవీ మనకు కొంచెం సాల్ట్గా అనిపిస్తుంది, కానీ తర్వాత ముక్కకు ఉప్పు కారం పట్టిన తర్వాత అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. 3 డేస్ తర్వాత ఇంకొకసారి చెక్ చేసి మనం ఆయిల్ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. అలాగే సాల్ట్ కూడా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చండి. మనం వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి వేయటం వల్ల ఈ పచ్చడి అనేది మంచి సువాసనతో ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ పచ్చడిని ఇక్కడ ఒక జాడీలో కానీ ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత 3 రోజుల పాటు దీన్ని ఏం కదిలించకుండా అంతే ఉంచేస్తాను. ఇక్కడ నేను మామిడికాయలు సెలెక్ట్ చేసేటప్పుడు ఎక్కువ పుల్లగా ఉండే కాయలు తీసుకోనండి, పులుపు చాలా తక్కువగా ఉండేటువంటి కాయలే తీసుకుంటాను. ఇక 3 డేస్ తర్వాత చూడండి, ఇలా మనకు ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇంకొకసారి పైనుంచి కింద వరకు మొత్తం కలిపేసుకొని టేస్ట్ చూసుకొని మీకు ఉప్పు కానీ కారం కానీ ఏమైనా సరిపోలేదు అనుకుంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకొని మొత్తం ఇంకొకసారి కావాలనుకుంటే ఒక పెద్ద బేషన్లో వేసుకొని అయినా సరే కలుపుకోండి. నాకైతే అన్నీ సరిపోయినాయి, కానీ ఇంకొన్ని వెల్లుల్లి రెబ్బలు నేను యాడ్ చేసి మళ్ళీ కలిపేసి పక్కన పెట్టేశాను. అంతేనండి, ఎంతో టేస్టీగా సంవత్సరం పాటు చూడగానే నోరూరేలా వేడివేడి అన్నంలో కమ్మగా ఉండే మామిడికాయ నిల్వ పచ్చడి.